Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని ఇస్మాయిల్ ఖాన్గూడ గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి దేవతా సహిత శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి త్రిరాత్రోత్సవము ఫౌండర్ మరియు చైర్మన్ అమ్మవారి ఉపాసకులు ఈగ కృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఆలయ ధర్మకర్తలు ఈగ మధు ముదిరాజ్ మరియు ఈగ రాము ముదిరాజ్ సారథ్యంలో ముప్పై ఆరవ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటు పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు.
శ్రీ రేణుకా జమదగ్న్యై నమః. హరిద్రాదిచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనాని అగిరివ భోగై పర్యేతి బాహో జాయాయేతిం పరిపాదమాన అస్తజ్ఞో వైనాని సంపరిపాత్మాం దిశదః యావంగూర్యాసి నీవాలి యారాకాయా సరస్వతే ఇంద్రాణి మకోదే వర్ణానే స్వస్తే. శ్రీ హరిద్రా కుంకుమ విలేపనం సమర్పయామి. సుగంధ పరిమళ వాడ పడవాస ద్రవ్యాణి సమర్పయామి.
సంగ్రేష్మయర్షరసవే
సప్తాస్యాసన్నమదయః కళాలోకాకుంభకల్పయన్నో వేదాహమేతం పురుషం మహత్తం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి. మీ యొక్క కన్యాదానం చేస్తూ ఉండాలి. అందరూ కూడా మెల్లమెల్లగా వచ్చి ఒకరి మీద ఒకరు పడకుండా మెల్లగా నిదానంగా. ఓం మదానంద వీర్యస్య శ్రీమదాదే
తస్మాత్ తస్మాదజాయత తస్మాదశ్వాజాయంత ఏకేశో వయాదతః గావో హజగ్రే తస్మాత్ తస్మాజ్జాతా.
తస్మాత్
దేవాలయం ఆలయ ధర్మకర్తను. గత ముప్పై ఆరు సంవత్సరాలు, ఈ సంవత్సరంతో ముప్పై ఆరో సంవత్సరం త్రిరాతోత్సవము. ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఈ ఈ యొక్క పండుగను, ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాము. ఇది మా కుటుంబంలో మేము ముప్పై ఆరు సంవత్సరాల నుంచి మా నాన్నగారి నుంచి చేసుకుంటూ వస్తుండ్రు. మా నాన్నగారు మేము అందరం ఇప్పుడు చేస్తున్నాము. ఇక్కడున్న భక్తుల సహకారంతో ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి, ఎక్కడెక్కడ నుంచో మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు వస్తుంటారు. వారి కోరికలు ఇక్కడ అమ్మవారు నెరవేరుస్తుంది. వాళ్ళు నమ్మొస్తున్నారు. భక్తులు దినదిన అభివృద్ధిగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు.
వారు భక్తులు వారు కోరిన కోరికల్ని అమ్మవారు ఇక్కడ నెరవేరడం జరుగుతుంది. దానివల్ల అమ్మవారిని మేము కొలవడానికి కూడా అమ్మవారు మాకు ఆ శక్తిని ఇస్తుంది, ఆ శక్తిని ఇస్తుంది. మేము అందరం అమ్మవారు ఇంకా శక్తినిస్తూ ఇంకా మేము అమ్మవారి సేవ చేయాలనుకొని ఇంకా చేయాలి, అందరు కలిసి చేయాలి. ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలే కానీ, లేకపోతే భక్తులే కానీ, ఇక్కడ పోలీసే కానీ, మీడియా వ్యవస్థ కానీ అందరి సహకారంతో ఈ యొక్క పండుగని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. అందరి సహకార సహకారంతో చేసుకుంటాం. అందరి సహకారాలు ఎప్పటికి ఇలానే ఉండాలి. ఇంకా ముందు ఇంకా వైభవంగా ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఇస్మాయిల్ ఖాన్ కూడా రేపల్లె గ్రామంలో అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి అమ్మవారు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి కూడా స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారు. ఈ యొక్క అమ్మవారు స్వామివారి యొక్క అనుగ్రహాలతో భక్తులకు ఎటువంటి కోరికలు కోరినా కూడా వారి యొక్క కోరికలను తీర్చేటువంటి అమ్మ రేణుకా ఎల్లమ్మదేవి. ఈ మధ్యనే భక్తుల యొక్క సహకారంతో ఎనిమిది సంవత్సరాల క్రితము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాపన, ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాలను కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు జరుపుకున్నారు. తదనుగుణంగా రేణుకా ఎల్లమ్మదేవి త్రిరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు ముప్పై ఆరవ వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తుల యొక్క సహకారంతో, దాతల యొక్క సహకారంతో అత్యంత వైభవంగా నిర్వహింప నిర్వహింప నిర్వహించుకున్నాము. కావున ఈ యొక్క ఆలయమును ప్రతి భక్తుడు కూడా సందర్శించి తమ యొక్క కోరికలను అమ్మవారికి విన్నవించుకొని తమ యొక్క కోరికలను తీర్చుకోవలసిందిగా సమస్త భక్తజన సందోహానికి అందరికీ కూడా విన్నపము చేస్తున్నాము. శ్రీమాత్రే నమః.
ఖాన్ కూడా మాకు రేపల్లె గ్రామము. ఈ ఎల్లమ్మ తల్లి తాత ముత్తాతల నుంచి తరతరాల నుంచి వస్తుంది. మా పూర్వీకుల నుంచి ఈ అమ్మవారిని మా పెద్దలు కొలిచిరు, ఆ తర్వాత మేము కొలుస్తున్నాము. ఇది చిన్న గుడి. ఇంతింత ఇంతింత సంవత్సరానికి సంవత్సరానికి అమ్మవారు ఇట్లా భక్తులకు వాళ్ళు కోరుకున్న వరం, సంతానం కానోళ్ళకు కానీ, ఆరోగ్యం బాగలేకున్నా కానీ వాళ్లకు కోరుకున్న కోరికలు తీరపట్టుకే సంవత్సరానికి ఒకసారి అమ్మవారి జాతర మే నెల రెండో మంగళవారం జరుపుతున్నాము. ఇది మా పెద్దల నుంచి వస్తుంది. వాళ్ళది మేము కూడా ఆచారం పోగొట్టకుండా అమ్మవారు నాకు కూడా నేను పన్నెండు సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి సేవ చేసుకుంటున్న సేవ భాగ్యం నాకు దొరికింది. ఈ అమ్మవారికి మన సంప్రదాయంగా రేణుకా ఎల్లమ్మ తల్లి మనం ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి కానీ, రేణుకా ఎల్లమ్మ కానీ, పోచమ్మ కానీ, కులదైవాలు ఏదున్నా వాళ్ళ ప్రతి ఇంట్లో ఒక దేవుడు ఉంటాడు. ఆ దేవునికి మనం కొలుచుకోవాలి. మన దేవునికి మనం దీపం దాపం చేసుకుంటుండాలి. మనము మన పిల్లలు మన ఆరోగ్యము దొడ్డి దోరణము మనల్ని సల్లంగా చూసే తల్లి. ఈ ఆచారం మనం ఎప్పుడు పొడగొట్టుకోవద్దు అని ఇట్లాంటి జాతర నడిపించుకుంటా అమ్మవారి సేవ చేసుకుంటా మా కన్న తల్లి తండ్రుల దీవెనతోటి ఇంతవరకు అమ్మవారి కార్యక్రమం జరుపుతున్నాం. మా ఇది ముప్పై ముప్పై ఆరో సంవత్సరం ఈ జాతర.
ఎన్ని సంవత్సరాల
నా ఊరు మా మా ఊరి పెద్దలు చిన్నలతోటి, నా ఊరు సహకారంతో, నా పెద్దలతోటి, మళ్ళా ఈ గుడి దాతలతోటి ఇట్లాంటి జాతర నడుపుతున్న అన్నదానము అన్నదానం కార్యక్రమం ఉంటుంది ప్రతి సంవత్సరం.
భక్తులకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తారు?
భక్తులకు వీడికి వాటర్ కానీ అన్నదానం కానీ వాళ్లకు అన్ని విధాలుగా మేము చేస్తున్నాం.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారు ఆలయం?
పన్నెండు సంవత్సరాల నుంచి అమ్మవారు నాకు ఊహా తెలియనప్పటి నుంచి, ఇప్పుడు కాదు, పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల వయసు నుంచి నేను అమ్మవారిని కొలుస్తున్నా. ఇది ముప్పై ఆరో సంవత్సరం ఇది అమ్మవారి సేవ.